ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చినప్పుడు ఏమన్నారు? పథ జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చి శ్రీలంక అయిద్ది అన్నారు. ఇప్పుడు శ్రీలంక అవుదా? ఇప్పుడు చంద్రబాబు ఇచ్చే పథకాలు అన్నీ ఉన్నాయి కదా. చంద్రబాబు మొత్తం ఇచ్చాడు. ఎవరింటికి ఎంత ఎంతమంది పిల్లలు అంతమంది పదిహేను వేలు ఏరి పదిహేను వేలు ఇప్పుడు ఇవ్వట్లేదు కదా.
పవన్ కళ్యాణ్ మీద ఏమైనా నెగిటివ్ మొదలైందా ఇప్పుడు?
పవన్ పవన్ కళ్యాణ్ నేను ఒకటి మొదలైందండి. పవన్ కళ్యాణ్ చెప్పాలి కదండి ఒక మాట అయినా. అంత దాడులు జరుగుతున్నాయి, అంత ఇది జరుగుతున్నాయి, ఒక మాట చెప్పాలి కదా పవన్ కళ్యాణ్. నేను ఏం మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చారు, డిప్యూటీ సీఎంగా మంత్రిగా ఉన్నారు. ఈ అరవై రోజుల్లో ఆయన పరిపాలన ఎలా ఉంది, ఆయన ప్రవర్తన ఎలా ఉంది?
ఏం లేదు. ఏది జనాలకి ఏది ఏ అమ్మ వాళ్ళు లేదు, ప్రభుత్వంలో పనుకులు లేవు, పథకాలు లేవు. ఎందుకు హామీలు ఇవ్వడం, ఎందుకు చేయడం? అది ఇవ్వకపోవడం మంచిది. ప్రజలకి మంచి చేయండి చాలు. ఈ పథకాలు ఇచ్చి జనాలు సోమరపోలు చేసే కన్నా బాగు చేయండి, రోడ్లు బాగు చేయండి, ప్రజలను బాగు చేయండి. ఉచిత బస్సు అన్నారు, ఇంకెంత డెవలప్మెంట్ అవ్వాలి మరి?
బ్లీ- బ్లీచింగ్ జల్లుకోవడానికి డబ్బులు లేవని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కదా.
ఎందుకు లేవు? బోల్ డబ్బులు ఉన్నాయి. ఎవరు పడి జోబులు పెట్టుకుంటే ఏమవుతుంది? డబ్బులు ఎక్కడ లేకుండా ఎక్కడ లేవు. ఇది ఇంత మార్కెట్ కాదా, ఇంత వ్యాపారం కాదు, ఇంత పనులు, ఇంత ట్యాక్సీలు ఇవన్నీ వసూలు చేసి దేనికోసం? జనాల మీదేనా? వేరే ఏమైనా ఇస్తున్నారా? జనాలు బాగు చేయాలి, బాగుపడాలంటే ఒక మంచి పథకాలు పెట్టండి, మంచి పనులు పెట్టండి.
పాలైపోయాం, జ జగన్ ఎక్కువగా అప్పులు చేయించాడు, కొంచెం టైం కావాలి అని చెప్తున్నారు.
ఇంతకుముందు ఆ ప్రభుత్వం అప్పులు చేసింది, ఈ ప్రభుత్వం అప్పులు చేసింది, ఇప్పుడు అప్పులు చేస్తుంది. అప్పులు చేయకుండా ఎవరు లేడుగా. అప్పులు చేయకుండా ఎవరు ఉన్నారు సార్?
హత్యలు జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు అని అంటున్నారు, విమర్శిస్తున్నారు, నిజమేనా?
ఆ మాట వాస్తవేనండి. మరి ఒక నడి రోడ్డు మీద మొన్న వినుకొండలో హత్య జరిగింది. మరి అప్పుడు ఎవరు స్పందించారు? ప్రభుత్వం స్పందించలేదుగా. మా పార్టీ కాదు, మా మా వాళ్ళు కాదన్నారు. మరి అక్కడ ఏమో జరిగిందంతా వాస్తవమే. మరి జనాలు చూడాలిగా, చూడకుండా.